బలహీన పరిస్థితిలో ఉన్నావు కాదు, బలం సరిపోవట్లేదు కాదు, ఆధ్యాత్మికంగా పడిపోతున్నాము అని అర్థము, వాక్యము చదవట్లేదు అని అర్థము, ప్రార్థన మనం చేయట్లేము అని అర్థము. పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూడండి. చివరిగా ప్రభుతో ఏకమై. ఎన్నో ప్రయత్నాలు చేశావు ప్రభువు లేకుండా, చివరి ప్రయత్నం ప్రభుతో చేయి ఇప్పుడైనా. అదేంటంటే ఆయన మహాశక్తి ద్వారా మీ బలమును అభివృద్ధి పరచుకొనుడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంట యేసయ్యతో ఏకమవ్వాలి మనం అందరము. ఎందుకు? నేను లేక మీరు ఏమీ చేయజాలరు అని యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం సెలవిస్తుంది. అవునా? ఎస్. మరి ఏం చేయాలి అని అంటే, ఈ రోజుల్లో మనం అందరం కూడా చూడండి, చలి పెడుతూ ఉంటే మనము స్వెటర్స్ వేసుకొని చాలా సెక్యూర్గా ఉంటూ ఉన్నాము. ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు 14వ వర్షంలో, కనుక సిద్ధపడుడు, సత్యమును నడుమునకు తోలి దట్టుగా బిగింపుడు. సత్యము సంఘమే, క్రీస్తు సంఘమే, కథోలిక శ్రీ సభ సంఘమే, ఇది సత్యము, వర్గాలు కాదు. నీతిని కవచముగా ధరింపుడు. ఎందుకంటే నీతి అనేది దేవుడి యొక్క రాజ్యము. ఈ రాజ్యములో మనము పాలిభాగస్తులుగా ఉండాలి అంటే మొట్టమొదటిగా ప్రభువుతో ఏకమై జీవించాలి. ఎలా ఏకమవుతున్నాము? దేవుడు మనలో ఉంటున్నాడు, మనము దేవుడితో ఉంటున్నాము. దేని ద్వారా? దివ్య సప్రసాదనాథుడి ద్వారా మాత్రమే ఇది సాధ్యపడుతుంది. 16వ వచనము, అన్ని సమయములందును విశ్వాసమును డాలుగా చేసుకొనుడు. ఎందుకంటే విశ్వాసరహితుడు దేవుణ్ణి సంతోష పెట్టలేడు. అదేవిధంగా తనను తానుగా కూడా సంతోషంగా దేవుళ్ళో ఉండలేడు.